అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక అద్భుతమైన రుచితో apple dates kheer తయారు చేశాను. ఈ రక్షాబంధన్కి అన్నా చెల్లెళ్ళ అనురాగానికి ప్రతీకగా ఈ ఖీరు మీ ఇంటిల్లపాదిని ఆనందింపజేస్తుంది. ఇప్పుడు 8 ఆల్మండ్స్ తీసుకుని ఒక బౌల్లో వేసుకుని వేడి నీళ్ళల్లో నానపెట్టుకుందాము. ఇప్పుడు అలాగే ఒక హాఫ్ కప్పు పాలు తీసుకుని, ఇవి కొంచెం వేడిగా ఉండాలి, ఇందులో కొంచెం కుంకుమ పువ్వు వేసి నానపెడుతున్నాను. ఇక ఇప్పుడు ఒక యాపిల్ తీసుకుని దీనిపైన చెక్కంతా తీసేసుకుని దీన్ని కొంచెం పెద్ద పెద్ద రంధ్రాలున్న వైపు నుంచి గ్రేట్ చేసుకుందాము. ఇలా గ్రేట్ చేసుకోవడం వల్ల ఈ కీర్లో యాపిల్ పీసెస్ పూర్తిగా మెల్ట్ అయిపోవు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. ఇందులో ఒక కప్పు నీళ్లు పోసి వేడి చేస్తున్నాను. ఇందులో ముందు గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా యాపిల్ తురుమును కూడా వేసేస్తున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్లు షుగర్ వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల యాపిల్ తురుము నల్లపడదు. ఇక ఇప్పుడు 8 ఖర్జూర పళ్ళను తీసుకుని అందులో ఉన్న గింజలను కూడా సపరేట్ చేసేసి సన్నటి ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. కొంచెం ఇవి స్వీట్గా ఉండేటట్టు చూసుకోండి. డేట్స్ మాత్రం స్వీట్గా ఉండేటట్టు చూసుకోండి అండి. వీటన్నిటిని కట్ చేసేసాను కదా, వీటిని కూడా ఇప్పుడు ఈ యాపిల్ ముక్కల్లోనే వేసేస్తున్నాను. ఇప్పుడు తురుముకున్న యాపిల్, ఈ ఖర్జూరపు ముక్కలు షుగర్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్లు పిస్తాస్ తీసుకుని వీటిని కూడా సన్నటి ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. ఇవి కొంచెం ఎక్కువ ఉన్నా కూడా బాగానే ఉంటాయి. అలాగే ముందు నానపెట్టుకున్నాం కదా బాదం పప్పుని, వాటిపైన తొక్కను కూడా తీసేసుకుందాము. ఈ తీసేసుకున్న ఈ బాదం పప్పుల్ని సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకుని వీటిని కూడా పక్కన పెడుతున్నాను. మనకు అందుబాటులో ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా మనం ఈ కీర్లో వాడుకోవచ్చు, అంత బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసాను. కట్ చేసుకున్న బాదం పిస్తా పప్పుల పలుకులు కూడా వేసేసుకుని కొంచెం వేయించుకుందాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూను కిస్మిస్లు కూడా వేస్తున్నాను. వీటన్నిటిని కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేస్తున్నాను. ఇప్పుడు ఇవి వేగేసాయి. వీటిని వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అరకప్పు సేమియా వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో 1 లీటర్ పాలు పోస్తున్నాను. నేను ఫుల్ క్రీమ్ మిల్క్ని పోస్తున్నానండి. మీరు కూడా వీలైతే ఫుల్ క్రీమ్ మిల్కే తీసుకోండి, చాలా బాగుంటుందండి కీరు. ఇక ఇప్పుడు మనం ఇందులో ఒక పావు కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇందాక మనం యాపిల్ తురుము ఉడికించుకునేటప్పుడు 2 టేబుల్ స్పూన్లు షుగర్ యాడ్ చేసాం కదా, అది ఇది ఈ కీర్కి స్వీట్నెస్ సరిపోతుంది. మనం కొంచెం పొంగురానిద్దాము. ఈలోపు సేమియా కూడా పూర్తిగా ఉడికిపోతుంది. యాపిల్ తురుము, డేట్స్ ముందు ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఈ పాలల్లో కలిపేసుకుందాము. ఇది కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుంటే పాలు ఇరగవు. ఇప్పుడు దీన్ని పూర్తిగా మిక్స్ చేసుకుందాము. ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే యాపిల్ తురుము డేట్స్ కూడా ముందు మనం నీళ్ళల్లో ఉడికించేసుకున్నాం కదా. ఈ మిశ్రమం అంతా 2 నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. చూడండి, సూపర్ టెక్స్చర్తో ఎంత అద్భుతంగా ఉందో. చూస్తుంటేనే మీరు టెంప్ట్ అయిపోతున్నారు కదా, అంత బాగుంటుంది. ముందు మనం డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా నేతిలో వేయించుకున్నాం కదా, వాటిని కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఈ నేతిలో వేగిన డ్రై ఫ్రూట్స్ మనం ఖీర్ తింటూ ఉంటుంటే పంటి కింద పడి ఆహా అద్భుతమైన టేస్ట్ని అందిస్తాయండి, అంత బాగుంటుంది. ఇక ఇక్కడ మనం ముందు నానపెట్టుకున్నాం కదా వేడి పాలల్లో కుంకుమ పువ్వును కూడా వేస్తున్నాను. ఈ కుంకుమ పువ్వు ప్లేస్లో మీరు యాలకుల పొడినైనా వాడుకోవచ్చండి. 1 టేబుల్ స్పూన్ వాడుకుంటే సరిపోతుంది. ఏదైనా కూడా దీన్ని ఫ్లేవర్ని ఎన్హాన్స్ చేస్తాయి. ఖీర్ రెడీ అయిపోయిందండి. గుమగుమలాడే ఖీర్ని మనం డిష్ అవుట్ చేసేసుకుంటున్నాము. ఈ రాఖీ స్పెషల్గా మీరు కూడా తయారు చేసుకోండి, ఎంత బాగుంటుందో. మీరు మీ అన్నయ్యలకు కానీ చెల్లెలకు కానీ దీన్ని తినిపించారనుకోండి, జీవితాంతం మీ అనురాగం పదిలంగా ఉంటుంది. వాళ్ళు వీటి రుచిని అస్సలు మర్చిపోరు. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి అండి. ఇంత అద్భుతమైన వీడియో మీకు నచ్చినట్లయితే ఓ మంచి కామెంట్ ఇస్తూ, అలాగే హైప్ కూడా ఇస్తూ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.